పత్రికా విలేకరులకు ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులకు మరియు నాతో పాటు ఈ విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి మన మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప గంగారెడ్డి గారు పిసిసి డెలిగేట్ శేఖర్ గౌడ్ గారు అదేవిధంగా మాజీ డిసిఎం చైర్మన్ సాయిరెడ్డి గారు ప్రజలు బాగారెడ్డి గారు మన జిల్లా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ విపుల్ గారు మన డిసిఎంఎస్ చైర్మన్ పెద్దలు తారాచంద్ గారు ఎల్ఏ గారు తర్వాత మిగతా అబుతాపుర్ గంగాధర్ గారు మన నవీన్ గౌడ్ గారు ప్రవీణ్ గారు వాసు గారు సాయిరెడ్డి మరి సింగూడ చైర్మన్ రామచందర్ గౌడ్ గారు రాజేందర్ గారు ఎల్ఏ గారు సాయిరెడ్డి గారు ధర్మాగౌడ్ మహేందర్ పేరు పేరు అందరికి మన రామకృష్ణ పేరు పేరున అందరు కూడా సీను నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ ముఖ్యంగా అంటే రెండు అంశాలు మీద ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది నేను దయచేసి సపరేట్గా చూడాలా ఒకటేందంటే మొన్న ఇవాళ పదహారు కాదు పద్నాలుగో తారీఖున కేంద్ర ప్రభుత్వము యాక్చువల్లీ పదమూడు నాడే నైట్లో మన పసుపు బోర్డును ఏర్పాటు చేస్తాం నిజామాబాద్లో అని చెప్పి ప్రకటించడం జరిగింది జరిగిన తర్వాత పద్నాలుగో తారీఖు నాడే పొద్దున పది పదకొండు గంటలకే ప్రారంభోత్సవం కూడా జరిగింది పసుపు బోర్డు అన్నది నిజామాబాద్ కానీ ఇప్పుడు కరీంనగర్ జిల్లాలలో ముఖ్యంగా పసుపు పండించే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఒక నలభై సంవత్సరాల చిరకాల కోరిక అది మీకు అందరు కూడా తెలుసు రెండు వేల పంతొమ్మిది నుండి రైతు ఐక్యవేదిక పేరు మీద మెయిన్గా మరి కాంగ్రెస్ తర్వాత అప్పుడు ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ వీళ్ళందరూ కూడా మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి మరి కవిత ఇచ్చిన మాట మీద నిలబడలేదు మరి పసుపు రైతులకు మోసం చేశారు అని చెప్పి అప్పుడు ఎలక్షన్లు కూడా పసుపు రైతులందరూ కూడా ఇండిపెండెంట్గా కాండక్ట్ చేసినటువంటి సందర్భాలు మీకు అందరు కూడా తెలుసు చాలా సంతోషం నిజంగానే మేము కాంగ్రెస్ పార్టీగా రైతుల యొక్క చిరకాల కోరిక తీరింది కాబట్టి మేము ఈ పసుపు బోర్డును స్వాగతిస్తూ ఉన్నాం అయితే ద పసుపు బోర్డు ప్రారంభించినటువంటి తీరు అంటే ఆగమేఘాల మీద ఇప్పుడు ఒక పండుగ పూట మధ్యాహ్నం పూట అనౌన్స్ చేసిండ్రు అనౌన్స్ చేసి మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం ఇంటిమేషన్ లేకుండా ఇక్కడ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం ఉంది దీంకా కూడా వైఖరిగా వ్యవసాయ మంత్రులు ఉంటారు తర్వాత కామర్స్ మినిస్టర్ ఉన్నాడు జిల్లా కలెక్టర్ ఉన్నాడు యంత్రాంగం ఉంది వీళ్ళందరూ కూడా ఎవరు కూడా తెలియకుండా వర్చువల్ పేరు మీద ఢిల్లీలో పీయూష్ గోయల్ గారు అక్కడ ప్రారంభించి మన స్థానిక ఎంపీ అరవింద్ గారు తర్వాత సంజయ్ గారు ఉండి అక్కడ నుండి ప్రారంభించడం జరిగింది అది ఎక్కడ ప్రారంభించింది అంటే నిఖిల్ సాయి హోటల్లో ప్రారంభించారు అసలు ఎవరికీ ఇంటిమేషన్ లేదు అంటే అంత ఆగమేఘాల మీద మరి పదమూడో తారీఖే అనౌన్స్ చేసి పద్నాలుగో తారీఖే ఇనాగ్రేషన్ అది కూడా వర్చువల్గా పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది మరి అంటే ఇది ఇప్పుడు రైతులకు సంబంధించిన సమస్య కాబట్టి చాలా పోరాటాలు జరిగినాయి కాబట్టి మరి పసుపు రైతులందరినీ కూడా ఇన్వైట్ చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఇక్కడ మరి కామర్స్ మినిస్టర్ కానీ అగ్రికల్చర్ మినిస్టర్ కానీ ఇక్కడ వేదిక మీదికి పిలిచి మరి అదేవిధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజాపతినిధులు అందరిని కూడా ఇన్వైట్ చేసి మరి అవసరం ఉంటే ఒక నాలుగు రోజులు లేట్ అయినా కానీ పీయూష్ గోయల్ గారే మరి కామర్స్ మినిస్టర్ సెంట్రల్ పీయూష్ గోయల్ గారు వచ్చి ఇక్కడ ప్రారంభించి రైతులను అడ్రస్ చేస్తే బాగుండేది అదే దొంగతనం చేసినట్టున్నది దానికి ఇంకా మరి అరవింద్ గారు మాట్లాడిన విధానం మా తిమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే ఇంత తొందరగా ఏమొచ్చింది మరి వచ్చినా కానీ అంటే మరి స్టార్ట్ చేసిన విధానం బాగాలేదు మరి ఒకవేళ పసుపు మూడు వచ్చిందంటే అది రాష్ట్ర ప్రభుత్వం యొక్క రెగ్యులర్గా రికమెండెడ్ లెటర్స్ వల్లనే వచ్చింది అని మాట్లాడడం జరిగింది దానికి ఆయన ఒంటి మీద కాలేతి ఏదో పెద్ద చిన్న లేకుండా ఒక అగ్రికల్చర్ మంత్రి అని చూడకుండా కూడా ఈగతో పోల్చి ఏదో బండి చక్రం మీద ఈగ వాళ్తుంది ఈగనే బండి నింపినట్టు అవుతుంది ఎటువై మరి అంటే అతి గర్వంగా అంటే కళ్ళు నెతికెక్కి మాట్లాడినట్టు అనిపించింది దాన్ని మేము తీవ్రంగా ఆయన అరవింద్ గారు చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉందో ఆరోపణలు ఉన్నాయో మా అగ్రికల్చర్ మంత్రి మీద వేసినా కానీ రాష్ట్ర ప్రభుత్వం మీద చేసినట్టు కానీ నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా ఎందుకంటే మీకు అందరికీ చూపించుకున్నా ఇదే అరవింద్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కంటే ముందు మార్చి ఏప్రిల్లో ఇది రాసిచ్చిండు ఎలక్షన్ కంటే ముందు ఏం రాసిచ్చిండ్రు బాండ్ పేపర్ రాసిచ్చింది ఐదు రోజుల్లో పసుపు బోర్డు తీసుకొని వస్తాను పసుపుకు తర్వాత ఎర్రజోన్లకు మినిమం సపోర్ట్ ప్రైస్ ఎంఎస్పి మేము విడుదల చేస్తాం కేంద్ర ప్రభుత్వం నుండి చెప్పి అని చెప్పి చెప్పడం జరిగింది రెండు వేల పంతొమ్మిది అక్కడ ఒక ఎలక్షన్ అయిపోయింది ప్రధానమంత్రి గారు నిజామాబాద్కి వచ్చి ప్రకటించిండ్రు రాజ్నాథ్ సింగ్ గారు ప్రకటించిండ్రు అట్లా వీళ్ళకి ఎన్ని రోజులైంది వీళ్ళకి ఆరేంజ్లైంది ఆర్ఎన్ అయిన తర్వాత కూడా మధ్యాహ్నం జరిగినటువంటి నేను కొన్ని పరిణామాలు చెప్తాను మధ్యన ఒక స్పైస్ బోర్డు అది తీసుకొచ్చు రీజనల్ ఆఫీస్ ఫర్ స్పైస్ బోర్డ్ అని దాని హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంటుంది అంటే కేరళలో ఉంటుంది మరి రైతులు ఏమి అడిగినా బాబు ప పసుపు బోర్డు అడ్డవి కదా మీరు స్పైస్ బోర్డు అయింది అని అడిగితే ఆయన అప్పుడు ఏమన్నా అడుగుతాను నేను వీడియో చూపిస్తాను అసలు పసుపు బోర్డు అవసరమే లేదు స్పైస్ బోర్డు ఇంకా దీనికంటే చాలా పెద్దది రైతులకు వాళ్ళు బే కార్ అడిగారు మేము ఇంకా ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం బెంజ్ కార్ ఇచ్చింది దానికంటే ఎక్కువ మేము ఇచ్చినాం రైతులకు దీనివల్ల మొత్తము పసుపు రైతులందరూ కూడా ధనవంతులు అయిపోతారు మరి మార్కెటింగ్ ఏదైపోతుంది అది అయిపోతే ఏదో కథ చెప్పిండు ఇవాళ నేను అడుగుతూ ఉన్నాను మరి నిజంగానే రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రమేయం లేకుంటే మరి ఇలా పసుపు బోర్డు ఎట్లా వచ్చింది మీ స్పైస్ బోర్డు ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వము మరి ఇక్కడ ఆఫీస్ కూడా స్టార్ట్ చేశారు దానికి అరవింద్ గారు మాట్లాడిన మాటలు స్పైస్ బోర్ అంటే స్పైస్ బోర్డు ఉంటే సరిపోతుంది మనకు పసుపు బోర్డు అవసరమే లేదు ఆ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ పసుపు రైతులతో కలిసి కమ్యూనిస్ట్ పార్టీలతో కలిసి మళ్ళీ ఉద్యమం చేయడం జరిగింది పసుపు బోర్డు కావాలంటే నువ్వు స్పైస్ బోర్డు తెచ్చిన అయింది స్పైసెస్ మన దగ్గర ఎక్కువ పండవు పసుపు కూడా స్పైసెస్లో ఇంక్లూడ్ చేసి దాన్ని విడదీసి పసుపు పెద్ద పంట కాబట్టి ఇది చాలా రాష్ట్రాలలో పండుతుంది మనకు తమిళనాడులో కానీ ఆంధ్రలో కడపలో ఇక్కడ మన దగ్గర మన సాంగ్లీ ఇది చాలా రాష్ట్రాలలో పండుతుంది మనకు సపరేట్గా ఒకటి పొగాకు బోర్డు ఉన్నట్టు లేకుంటే కోకోనట్ బోర్డు ఉన్నట్టు మనకు పసుపు బోర్డు కావాలని చెప్పి రైతులు కొట్లాడ కోరడం జరిగింది దాంట్లో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు అగ్రికల్చర్ మంత్రిగా ఎప్పుడు రాసిండీ ఇది లెటరు సిక్స్టీన్ టు ట్వంటీ టూ ట్వంటీ ఫోర్ పదహారు ఫిబ్రవరి మన గవర్నమెంట్ వచ్చింది డిసెంబర్లో డిసెంబర్ ఇరవై మూడు ఏడవ తారీఖు నాడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఏర్పడితే గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఫిబ్రవరి పదహారో తారీఖు నాడు అంటే ఈ సంవత్సరంలో మొన్న ట్వంటీ ఫోర్ ఆనాడు లెటర్ రాసి ఏమో రాసిందంటే ఇక్కడ ఈ అరుణ్ ముండా గారికి తర్వాత మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి తర్వాత పీయూష్ గోయల్ గారికి లెటర్స్ రాయడం జరిగింది ఒకటేమో పదమూడు పదమూడు పదకొండో నెలలు రాసిండు ఒకటేమో రెండో నెలలు రాసిండు అయితే దీంట్లో నేను ముఖ్యంగా చెప్పదలచిందంటే రాష్ట్ర ప్రభుత్వము చాలా చిత్తశుద్ధితోని ఇందులో ఏం రాసిందంటే నేను చదువుతాను ఇందులో ఒక గజెట్ నోటిఫికేషన్ ఇచ్చిరు ఎప్పుడు అది రెండో తారీఖు రెండో నెలలో రెండు వేల ఇరవై మూడులో అంటే రెండో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడులో ఒక గజెట్ నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది ఏమని చేసింది ఇక్కడ పసుపుబోర్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది నిజామాబాద్లో ఏమన్నారు స్పైస్ బోర్డు అన్నారు తర్వాత స్పైస్ బోర్డ్ తర్వాత పసు బోర్డు అద్దె వద్ద అద్దెన తర్వాత ఇక్కడ రైతులందరూ కూడా గడబడేసి మరి అంటే మళ్ళీ తర్వాత ప్ర ప్రధానమంత్రి గారు వచ్చి ఇక్కడ అనౌన్స్ చేసిన తర్వాత ఒకటి గెజెట్ నోటిఫికేషన్ ఇష్యూ చేసి ఇరవై మూడు ఫిబ్రవరిలో ఆ గెజెట్ నోటిఫికేషన్ కూడా ఏమైనా ఉన్నదా మరి ఎక్కడ పసుపు ఏర్పాటు చేస్తారు మీరు తమిళనాడులో చేస్తారా ఆంధ్రలో వేస్తారా మహారాష్ట్రలో వేస్తారా లేకుంటే నిజామాబాద్లో వేస్తారా లేకుంటే తెలంగాణలో వేస్తారా హైదరాబాద్లో వేస్తారా అన్నది ఎక్కడ స్పెసిఫికేషన్ లేదు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రాసిన ఉత్తరంలో మేము క్లియర్గా మెన్షన్ చేసాం నిజామాబాద్లోనే ఎస్టాబ్లిష్ చేయండి తర్వాత దానికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా మేము ఏర్పాటు చేస్తామని ఇలా రాయడం జరిగింది పదకొండవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై రెండులో ఇక్కడ ఆర్టికల్చర్ డైరెక్టర్ గారు ఒక లెటర్ రాసి నిజామాబాద్లో ఎస్టాబ్లిష్ చేయమని తర్వాత దీనికి ఇలా క్లియర్గా కూడా రాసి మార్కెటింగ్ అదర్ ప్రొడ్యూస్ దిస్ విల్ బి ఆల్సో సినార్జీ విత్ అ టర్మరిక్ రీసెర్చ్ సిచ్యువే సిచ్యువేషన్ సర్మర్ రీసెర్చ్ స్టేషన్ అట్ కమ్మర్ కమ్మర్పల్లి అంటే కమ్మర్పల్లిలో టర్మరిక్ రీసెర్చ్ స్టేషన్ ఉంది కాబట్టి దానికి అనుసంధానంగా నిజామాబాద్లో పెట్టండి దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాండ్ కానీ బిల్డింగ్ కానీ ఇవన్నీ కూడా మేము చేస్తాము అని చెప్పి ఇక్కడ క్లియర్గా మీకు కాపీస్ ఇస్తాను కాపీ టు నరేంద్ర మోడీజీ కాపీ టు అరుణ్ ముండాజీ అండ్ కాపీ టు పీయూష్ గోయల్ కామ కామర్స్ మినిస్టర్ ఈ మూడు కాపీస్ కూడా మీకు ఇస్తాను సేమ్ కాపీస్ ముందు కండర్ చేసి ఇవాళ మా రాష్ట్ర ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీది ఏమాత్రం ఇలా పాత్ర లేదు మేమే తీసుకొచ్చిన అన్నని మాట్లాడుతూ ఉన్నారు ఇది ఖచ్చిత అబద్ధం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రిపీటెడ్గా అక్కడ కామర్స్ కామర్స్ మంత్రి గారికి తర్వాత ఇండస్ట్రియల్ మంత్రి గారికి తర్వాత అగ్రికల్చర్ మంత్రి గారికి తర్వాత మోడీ గారికి పర్సనల్గా కలిసి మరి లెటర్స్ ఇవ్వడం వల్లనే పసుపు బోర్డు సాధ్యమైంది బీజేపీ వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినప్పటికీ మొదలు వాళ్ళు స్పైస్ బోర్డు మాత్రమే ఇచ్చిండ్రు కాస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి వచ్చినాక మన గవర్నమెంట్ తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ రాసినటువంటి ఉత్తరాల వల్లనే వచ్చింది వాళ్ళ అది కూడా ఇవాళ టర్మరిక్ బోర్డు పెట్టిండ్రు పెట్టిన తర్వాత ఎట్లా పెట్టిండ్రు పాత స్పైస్ బోర్డులోనే ఒక చిన్న బోర్డు పెట్టిండ్రు చిన్న బోర్డు పెట్టేసి అక్కడ ఏం లేదు ఇవాళ విధి విధానాలు లేవు గైడ్ లైన్స్ లేవు మరి పసు ఏమన్నా మినిమం సపోర్ట్ ప్రైస్ మీరు ఇస్తారా ఇంతకుముందు ఎలక్షన్లకు కూడా రెండు వేల పంతొమ్మిదిలో అరవింద్ గారు చెప్పిర్రు ఇంతవరకు పసు బోర్డుకు మినిమం సపోర్ట్ ప్రైస్ లేదు ఎరోజోనాలకు లేదు ఆయన ప్రామిస్ చేసిందే రాసిచ్చిందే ఇవాళ వరకు విధి విధానాలు తెలియ ఇవాళ స్పైస్ బోర్డు పెట్టిండ్రు మూడేళ్ళు అయింది ఒక చిన్న ఆఫీస్ ఉంది ఆర్యనగర్లో ఒక ఆఫీసర్ కూర్చుంటారు ఇంతవరకు ఏం జరగలేదు రైతులకు మరి ఇది కూడా అక్కడే ఆయన పేపర్ మీద వేస్తారా వర్చువల్గా స్టార్ట్ చేశారు మీరు ఓటర్లో కూర్చున్నారు బీజేపాలెం పిలుచుకున్నారు ఒక ఇనాగ్రేషన్ అని పెట్టుకున్నారు అది రైతులు లేరు పాస్పోర్ట్ రైతులు లేరు నా ప్రజాప్రతినిధులు లేరు రాష్ట్ర ప్రభుత్వం లేదు మరి ఇది కూడా అక్కడనే పేపర్ మట్టుకే ఉంటుందా ఒక బోర్డు కలిగించి అట్లనే ఉంటుందా మీరు విధి విధానాలు ఏమున్నాయి మరి ఇక్కడ రీసెర్చ్ కొరకు ఏమైనా ఇక్కడ సెంటర్ పెడతారా మరి మీకు కొత్త విధానాలు రైతులకు ఇస్తారా కొత్త టెక్నాలజీ ఏమైనా రైతులకు అందజేస్తారా మార్కెటింగ్ మార్కెటింగ్ ఫెసిలిటీస్ ఇస్తారా మీరు ఏం చేస్తారు దాని గైడ్లైన్స్ అనేది ఒక డైరెక్టర్ ఒక ఏమంటారు చైర్మన్ ఆఫ్ ద బోర్డు అనౌన్స్ చేసుకుంటారు సరే అది మీ ప్రభుత్వం ఉన్నది మీ పార్టీ ఉన్నది అనౌన్స్ చేసుకున్నారు మాకు ప్రాబ్లం లేదు దాంట్లో డైరెక్టర్ ఎవరు మేము ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాము ఇది పేపర్కే పరిమితి కాకుండా రైతులు కోరుకున్నట్టు రైతుల భాగస్వామ్యంతో పసుపు రైతులను భాగస్వాములు చేస్తూ అన్ని రంగాలలో పసుపును పసుపును ఇవాళ రైతులకు లాభసాటిగా మంచి ధర వచ్చేటట్టు మంచి గిట్టుబాటు వచ్చేటట్టు నాణ్యమైన విత్తనాలను నాణ్యమైన మరి బై ప్రోడక్ట్స్ తయారు చేసి అమ్ముకోవడానికి మార్కెటింగ్ ఫెసిలిటీస్ను అదేవిధంగా రైతులకు కావాల్సిన పరిజ్ఞానాలన్నీ కూడా ఈ పసుపు బోర్డు ద్వారా అందించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను అంటే తుమ్మల నాగేశ్వరరావు మా మీద మరి మా అగ్రికల్చర్ మంత్రి మీద మరి మరి పరిజ్ఞానం లేకుండా మరి వయస్సుకు అంటే రెస్పెక్ట్ ఇవ్వకుండా మరి ప్రభుత్వంలో ఉన్న మంత్రి గారిని చూడకుండా కూడా మరి అరవింద్ గారు మాట్లాడినటువంటి మాటలు ఆయన వెనుకకు తీసుకోవాలి నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము ఇక మిగతా ఆయన విజ్ఞతగా వదిలేస్తూ ఉన్నాము మరి పద్ధతి కాదు మన పెద్దవాళ్ళని గౌరవించుకోవాల్సిన ఉంది కాబట్టి వీళ్ళు మరి తుమ్మల నాగేశ్వరరావు గారు చేసినటువంటి కాంట్రిబ్యూషన్ లెటర్స్ మీకు చూపిస్తా ఉన్నా మీకు కావాలంటే ఒక ఫోటో కూడా తీసుకోండి మీరు మూడు లెటర్స్ ఉన్నాయి అంటే ఇది అలా రాష్ట్ర ప్రభుత్వము రైతుల కొరకు సర్వం చేసినాము ఇలా మేము రుణమాఫీ చేసినాము బోనస్ ఇచ్చినాము విద్యుత్ ఎలక్ట్రిసిటీ ఫ్రీగా ఇస్తూ ఉన్నాము తెల్లారి రైతు భరోసా ఇస్తూ ఉన్నాము ఇవాళ పసుపు రైతులను ఆదుకోవడానికి నిన్న కాకమున్న నిజామాబాద్ మార్కెట్ కమిటీలో కూడా ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా పంపించడం మనం ఎండిన పసుపు పన్నెండు శాతం కంటే తక్కువ తీసుకురండి తప్పకుండా పదివేల కంటే ఎక్కువ ధర మేము కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఇవాళ పసుపు ధర ఇవాళ నిజంగానే ఈ పసుపు బోర్డు అనేది అరవింద్ గారు చెప్పినట్టు రెండు వేల పంతొమ్మిదిలో వస్తే ఆ రోజు లక్ష ఎకరాలకు పంట పండించేట పసుపు మన జిల్లాల ఇవాళ మనకు ఇరవై వేలు కూడా లేదు ఎందుకు లేదు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుండి ప్రోత్సాహం లేకపోవడం వల్ల ఇచ్చిన మాట మీద నిలబెట్టకపోవడం వల్ల మరి వాళ్ళ స్పైస్ బోర్డు అందించి దాన్ని ఒళ్ళి గాలి పటంలాగా అంటే మనం బోర్డు తల్లి చేసి అట్లా పెట్టడం వల్ల ఇలా రైతులకు పూర్తిగా విశ్వాసం పోయి మరి పసుపుకు మరి మనం బతుకుతామా లేదా గిట్టుబాటు ధర వస్తుందా లేదా మరి పసుపు బోర్డు రాదేమో అనే ఆలోచనతో ఇవాళ మొత్తం ఇరవై వేల ఎకరాలు కూడా మనం పసుపు పెట్టలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఈ పసుపు బోర్డు ఏదో ప్రకటించిందని సంతోషం దీనికి పూర్తి కారణము డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం యొక్క అందించినటువంటి ప్రోత్సాహము ముఖ్యమంత్రి గారు మాట్లాడిండ్రు నరేంద్ర మోడీ గారితో పీయూష్ గోయల్ గారితో మాట్లాడిండ్రు మా అగ్రికల్చర్ మినిస్టర్ మాట్లాడిండ్రు ఉత్తరాల రాష్ట్రము ఇవాళ అన్ని వేసి రైతు రైతులు ఉద్యమం చేయడం వల్లనే పసుపు బోర్డు వచ్చిందని మేము భావిస్తూ ఉన్నాం వాళ్ళు ఒప్పుకోన ఒప్పుకోకపోయినా ఇది వాస్తవము మీరు బీజేపీ వాళ్ళే ఇచ్చినట్టయితే నేను దానికి ఒక ప్రశ్నకు నేను సమాధానం చెప్పని అడుగుతా ఉన్నాను అరవింద్ గారిని మరి స్పైస్ బోర్డు ఎందుకు ఇచ్చిన రీజనల్ ఆఫీసర్స్ మేము అడిగింది పసుపు బోర్డు మరి రీజనల్ ఆఫీసర్స్ స్పైస్ బోర్డు ఎందుకు ఇచ్చారు అది ఎందుకు ఇక్కడ ఇనాగ్రేషన్ పెట్టారు మరి మీరే అన్నారు ఆ రోజు నేను వీడియో కార్టింగ్ కూడా చూపిస్తానని చెప్తా ఉన్నాను మీరైనా పసుపు బోర్డు అవసరం లేదు ఈ స్పైస్ బోర్డు పసుపు బోర్డు కంటే ఎక్కువ పసుపు బోర్డు అంబాసిడర్ కారు అయితే స్పైస్ బోర్డు బెంచ్ కార్ అని చెప్పారు ఆ రోజు మరి మీ ప్రమేయం ఎక్కడున్నట్టు పసుపు బోర్డులో కాబట్టి మీరు సవరించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా పసుపు రైతులు కూడా గమనించండి బీజేపీ వాళ్ళు ఆడే నాటకాలు ఇవాళ బీజేపీ వాళ్ళు ఎట్లున్నదంటే కొన్ని కొన్ని మేము చూస్తున్నాం మేము పంచాయతీ డిపార్ట్మెంట్ నుండి సాంక్షన్ చేసిన పనులను కూడా వాట్సాప్లో పెట్టుకొని మా అరవింద్ గారు శాంక్షన్ చేసుకున్న చెప్తా ఉన్నారు పెట్టారు కొన్ని వాట్సాప్లలో రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ ఫండ్స్ ఎంపీ గారు శాంక్షన్ చేసింది అంటే అంత ఆడుతూ ఉన్నారు ఇక వాళ్ళకు ఒక అలవాటు అయిపోయింది బీజేపీ అంటే భారతీయ జూటా పార్టీ అని మేము ఇంతకుముందు కూడా చెప్పిన ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాము ఇవాళ అమిత్ షా గారేమో బాబాసాహెబ్ అంబేద్కర్ని విమర్శిస్తారు అంటే కించపరుస్తారు నిన్న ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళేమో వాళ్ళు మొత్తం అసలు స్వాతంత్ర ఉద్యమాన్ని కించపరుస్తూ స్వాతంత్రమే రాలేదు భారతదేశానికి అదొక ఉద్యమమా అది అని మాట్లాడుతూ ఇలా అమరవీరులను కించపరుస్తూ ఉన్నారు స్వాతంత్రంలో పనిచేసినారు ప్రాణత్యాగం చేసిన వాళ్ళను ఈ మోడీ గారైతే రాజ్యాంగానే కించపరిచేలా రాజ్యాంగ వ్యవస్థలను కూడా నీరు గార్చి ఇంకా తెలంగాణ తలుపులు పెట్టిచ్చి మొత్తం గుల్లాలు పెట్టిచ్చేసారు ఆ రోజు చికటి రోజు తెలంగాణ ఇచ్చిన విధానాన్ని కూడా విమర్శించే పరిస్థితుల్లో బీజేపీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రజలారా గమనించండి ఈ బోర్డు రావడం వెనుక ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రమేయం ఉంది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఈ నెగోషియేషన్ వల్లనే పసుపు బోర్డు వచ్చిందని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను ఇక రెండవది ఈ పదమూడు నెలల తర్వాత మీకు అందరు కూడా తెలుసు గతంలో ఏం జరిగింది మరి టిఆర్ఎస్ వాళ్ళు ఇది డిఫరెంట్ ఇది టీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని అప్పులు చేశారు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ మనము ఒక్కొక్కటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిందో అవన్నీ కూడా మనం అమలు చేసుకుంటూ పోతా ఉన్నాం ఇవాళ నుండి ఇవాళ మనం సిక్స్టీన్ నుండి ట్వంటీ ఎయిత్ వరకు ఇంకొక నాలుగు స్కీముల మీద ఇవాళ సర్వే జరుగుతూ ఉంది ఇరవై ఆరో జనవరి ట్వంటీ సిక్స్ జనవరి రిపబ్లిక్ డే నాడు నుండి ఆ రోజు నుండి ఈ నాలుగు స్కీములు కూడా అమలు పరుస్తూ ఉన్నాం ఒకటి రైతు కూలీ అంటే భూమి లేని వాళ్లకు రైతు కూలీలకు లేకుంటే ఎన్ఆర్జీఎస్లు నరేగాలా పనిచేసినటువంటి ఉపాధి హామీ కూలీలకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇంద్రమ ఆత్మీయ భరోసా పేరు మీద ఏదైతే స్కీమ్ చేస్తున్నామో దానికి కూడా సర్వే జరుగుతూ ఉంది అదేవిధంగా రైతు భరోసా ఎవరికైతే వ్యవసాయ భూములు చేస్తూ ఉన్నారో వ్యవసాయం చేస్తూ ఉన్నారో వాళ్లకు ఆరు వేల రూపాయలు రెండు విడతల పన్నెండు వేల రూపాయలు ఎక్కడానికి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకుని దానికి కూడా వ్యవసాయ భూములను గుర్తించడానికి సర్వే జరుగుతూ ఉంది అదేవిధంగా తెల్ల రేషన్ కార్డులు గతంలో పది సంవత్సరాలు కొత్త రేషన్ కార్డులు ఇచ్చినటువంటి సందర్భం లేదు ఇవాళ దగ్గర దగ్గర పది లక్షల మంది తెల్ల రేషన్ కార్డులు లేకుండా తెలంగాణ ప్రజలు ఉన్నారు కుటుంబాలు ఉన్నాయి వాళ్ళందరూ కూడా తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలని చెప్పి మళ్ళీ ఇవాళ నుండి సర్వే జరుగుతూ ఉంది అదేవిధంగా మరి ఈ కార్డులు డ్రా చేసిన తర్వాత మరి ఫస్ట్ నుండి సన్నబియ్యం కూడా ఇందిరామ ఇండ్లు కూడా ఇస్తామని ఈ ఇరవై ఆరో తారీఖు నుండి ఇందిరామ్మ ఇండ్లు కూడా సర్వే జరుగుతూ ఉంది అది కూడా ఇండ్లు కూడా అలాట్ చేస్తున్నాం ఈ నాలుగు కూడా ఇవాళ పదహారు నుండి ఇరవై వరకు లోకల్ సర్వే జరుగుతుంది సర్వే జరిగిన తర్వాత లిస్టు తయారైన తర్వాత ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు దయచేసి మీరు వినండి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు పబ్లిక్ హీరింగ్ ఉంటుంది అంటే ఊళ్ళల్లో గ్రామ సభలు పెడతారు ఆ గ్రామ సభలలో గ్రామ చంతాయతీ సెక్రటరీ తర్వాత రెవెన్యూ డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ ఈ మూడు డిపార్ట్మెంట్లు కోఆర్డినేట్గా కలిసి గ్రామ సభలు పెట్టి ఈ నాలుగు స్కీముల మీద నా లబ్ధిదారులకు పబ్లిక్ హీరింగ్ ఉంటుంది అంటే గ్రామ సభలు నిర్వహించి గ్రామాలలో అడుగుతారు వాళ్ళకి ఏమైనా ఆబ్జెక్షన్స్ ఉన్నాయా ఇంకెవరైనా మిస్ అయినరా మరి ఏమైనా అర్హులు లేని వాళ్ళు ఇంట్లో వచ్చిరా అన్నది మేము అధికారులకు కూడా చెప్తా హెచ్చరిస్తూ ఉన్నాము మీరు సమగ్రంగా చేయండి ఎవరైనా అర్హులు లేని వారికి రాకపోయినా మరి ఎవరైనా అనర్హులకు వచ్చినా కానీ దానికి బాధ్యత మీరే అందుకని అధికారులకు ఖచ్చితమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వము ఇరవై ఆరు జనవరి తర్వాత ఈ నాలుగు స్కీములు మేము ఇంప్లిమెంట్ చేయబోతూ ఉన్నాము ఈ ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతూ ఉంటే పేదల సంక్షేమం కొరకు ఇవాళ హరీష్ రావు మాట్లాడుతూ ఉన్నాడు మీరు అందరికీ పంట భూములు ఉన్న వాళ్ళందరికీ రైతు భరోసా ఇవ్వాలంటాడు అరే గుట్టలకు మరి మైన్స్ చేసిన వాళ్ళకు లేకుంటే ఇంకా రైస్ మిల్ల భూముల పోయిన వాళ్ళకు ఇండస్ట్రీ భూమిలో పోయిన వాళ్ళకు రియల్ ఎస్టేట్లో వాళ్ళకు ప్లాట్లు వేసిన వాళ్ళకు హైవేలో పోయిన వాళ్ళకు రైతు భరోసా ఇవ్వని అడుగుతూ ఉన్నారు ఇవాళ భూమి లేని నిరుపేదలకు మేము పన్నెండు రూపాయలు ఇస్తామంటే భూమి ఉన్న వాళ్ళు కూడా ఇవ్వని అడుగుతూ ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ఇవాళ మీరు పేదరికం గురించి మాట్లాడుతూ ఉన్నారు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ రైతుకన్నా రుణమాఫీ చేసిన మేము ఇవాళ ఇరవై ఐదు వేల కోట్లు రుణమాఫీ చేసినాం ఇవాళ ఏ రైతుకైనా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని ఆలోచించరా మీరు భూమి లేని పేదవానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని మీరు ఆలోచించరా ఇవాళ మీరు మాట్లాడుతున్నారంటే ఫ్రస్ట్రేషన్లో అధికారం పోయిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ రేపో వెళ్ళిండో కేటీఆర్ కూడా జైలుకు పోతూ ఉన్నాడు ఇక ఆయన ఏమంటాడు నేను జైలుకి పోయి పుస్తకం రాసుకుంటా అడబోయి మెడిటేషన్ చేసుకుంటా అడవు ఇంకేదో చేస్తే లోకజ్ఞానం తెచ్చుకుంటా అని మాట్లాడుతూ ఉన్నాడు మరి అంత మరి తప్పు చేయని వాళ్ళు జైలుకు సిద్ధంగా ఉన్న మరి కోర్టు చూడండి ఎందుకు తిరుగుతున్నారో తెలియదు హైకోర్టుకు పోయి హైకోర్టులో కొట్టేశాను కేసు ప్రైమే ఆఫీస్ ఎవిడెన్స్ ఉన్నది మరి డెఫినెట్గా వేసి వాళ్ళు కేసు వేసుకోవచ్చు అరెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పి హైకోర్టు చెప్తే ఆయన సుప్రీంకోర్టుకు పోయి సుప్రీంకోర్టులో వాళ్ళు కూడా చెప్పారు హైకోర్టులో మేము హైకోర్టు డిసిషన్ మేము ఇంటర్ఫియర్ కాము అని ఎందుకంటే అక్కడ వాస్తవాలు ఎవిడెన్స్ ఉంది ప్రైమే ఆఫీస్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి ఆయన జైలుకు ఒక తప్పదు మీరు ఎన్ని నాటకాలు ఆడినా ఎన్ని చేసినా ఇలా మరి బిడ్డనేమో ఉన్నడాక జైలుకు వచ్చింది జైలుకుయాచి ఇవాళ ఏం మాట్లాడుతున్నది బీసీ వీళ్ళకు గుర్తింపు లేదు బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు నేను ఇవాళ గారిని కానీ టీఆర్ఎస్ వాళ్ళని నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా మీరు బీళ్ళ కాంగ్రెస్ పార్టీగా ఒక బీసీ బిడ్డకు బిసి అధ్యక్షుడు పదవి ఇచ్చినాం ఇవాళ ఒక ఎస్సీ బిడ్డకు డిప్యూటీ సీఎం పదవి ఇచ్చినాం మీరు ఇవ్వండి ఇవాళ టీఆర్ఎస్ ప్రెసిడెంట్కు బీసీకి ఇవ్వండి ఇవాళ ఫ్లోర్ లీడర్ ఎవరు ఉన్నారు అసెంబ్లీలో కేసీఆర్ఏ అసిడెంట్ ఫ్లోర్ లీడర్ ఎవరు హరీష్ రావు పార్టీ ప్రెసిడెంట్ ఎవరు కేసీఆర్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎవరు కేసీఆర్ అంటే మీ కుటుంబం తప్ప ఇంకెవరు లేరా ఇవాళ టీఆర్ఎస్లో నాలుగు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు సరే ముప్పై మంది ఉన్నారనుకుందాము ముప్పై మందిలో ఎంతమంది బీసీలు లేరు ఎంతమంది దళత బిడ్డలు లేరు ఇవాళ మీకు గంగల కమలాకర్ కనబడతలేడా లేకుంటే శ్రీనివాస్ యాదవ్ కనబడతలేడా పద్మారావు గౌడు కనబడతలేడా వీళ్ళందరూ సీనియర్స్ కాదా వీళ్ళకి ఎందుకు ఇవ్వరు మరి మీ పార్టీలో అవకాశం ఉంటే మీరు ఇవ్వరు మీ కేసీఆర్ కవిత మరి హరీష్ రావు కేటీఆర్ఏ నలుగురే మాట్లాడాలి ఇంకెవరు మాట్లాడడం లేదు అసెంబ్లీలో ఎక్కడ ప్రెస్లో మాట్లాడినా వాళ్ళే మాట్లాడాలి వీళ్ళు పీసీల గురించి మాట్లాడుతా ఉన్నాం ఇవాళ ఎప్పుడు భూమి లేని నిరుపేదల గురించి మాట్లాడిన హరీష్ రావు ఇవాళ భూమి నోళ్లకు ఇంద్ర ఆత్మగౌరవ ఆత్మీయ భరోసా ఇవ్వమంటా ఉన్నాడు పోడు భూములకు అంటే అన్ని వ్యవసాయేతర భూములకు ఈమని అంటా ఉన్నారు ఇది ఒక పద్ధతి లేకుండా వాళ్ళు ఏంటంటే ప్రెస్ మాట్లాడుతూ ఉన్నారు ఇక ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు మరి అంటే ప్రజలు ఓడగొడితే ఇంకా మన అసెంబ్లీకి రావద్దా ప్రజలలో తిరిగొద్దా ఆయన ఫామ్ హౌస్లో కూర్చున్నాడు పండుకొని అసెంబ్లీకి రాడు ప్రజా సమస్యల మీద మాట్లాడాడు ఆయన నెలకు నాలుగు లక్షల రూపాయలు ఆపోజిషన్ లీడర్ కింద కేబినెట్ హోదా కింద జీతాభత్యాలు తీసుకుంటాడు ఇది వాళ్ళ కేసీఆర్ కుటుంబం పని కేసీఆర్ కుటుంబం అంటేనే అవినీతికి చిరునామా ఇవాళ మనం చూస్తూ ఉన్నాము ఫోన్ ట్యాపింగ్ నడుస్తూ ఉంది కేసు ఇలా కాళేశ్వరం కేసు నడుస్తూ ఉంది చేపల మీద దర్యాప్తు నడుస్తూ ఉన్నది గుల్ల మీద నడుస్తూ ఉన్నది అన్నిటి మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది తప్పకుండా కేసీఆర్ ఫ్యామిలీ ప్రజలు మర్చిపోయారు ఇప్పుడు ప్రజలు మర్చిపోయారు కాబట్టే ఇంకా ఉనికి కొరకి ఇవన్నీ డ్రామాలు చేస్తూ ఉన్నారు నిన్న మొన్న ఇంకొక పిచ్చుకొక్కలాగా ఆయన ఎవరు మన కౌశిక్ రెడ్డితో మాట్లాడిపిస్తూ ఉన్నారు ఆయన ఏం మాట్లాడుతున్నాడు ఒక తోటి ఎమ్మెల్యేతో అదే విధంగా మాట్లాడేది అంటే ఎవరినో ఒక పబ్లిక్ పబ్లిక్ను డైవర్ట్ చేసి ఇంకా మేము ఉన్నామనిపించుకోవడానికి తప్ప టీఆర్ఎస్కు లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా నిఖచ్చిగా చెప్పిన మాట మీద నిలబడుతుంది ఇవాళ అన్ని అంశాల మీద ఎక్కడైతే మేము ఎజెండాలో చెప్పినో అవన్నీ విడతల వారిగా చేస్తూ ఉన్నాం తప్పకుండా చేసి అమలు చేసి తీరుతాము ఇక్కడ ముఖ్యంగా వ్యవసాయము ఒకవైపు పేదరికం ఆదుకోవడానికి సంక్షేమము తర్వాత ఇందిరా మింగులు అన్నీ కూడా మేము కట్టించి తీరుతామని చెప్పి ఈ ఈ టిఆర్ఎస్ మనగడలేని టీఆర్ఎస్ టీఆర్ఎస్ అనేది మూతబడే పార్టీ సో దాని గురించి ప్రజలు పట్టించుకునే అవసరం లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం ఎజెండాలో పెట్టినాము ఇవాళ దాని మీద ఒక కమిటీ చేసినాము కమిటీ కూడా షుగర్ ఫ్యాక్టరీ మూడు షుగర్ ఫ్యాక్టరీలు జైరాబాద్లో ఉన్నట్టు మెదక్లో ఉన్నటు షుగర్ ఫ్యాక్టరీ కానీ పోదాం షుగర్ ఫ్యాక్టరీ కానీ మూతంపేట మేము పబ్లిక్ హియరింగ్ నిర్వహించినము రాబోయే వన్ ఇయర్లో మేము షుగర్ ఫ్యాక్టరీని స్టార్ట్ చేయబోతున్నాము దానికి సంబంధించిన బకాయిలు కూడా మేము కట్టినాం షుగర్ ఫ్యాక్టరీ నూటికి నూరు శాతం మేము స్టార్ట్ చేస్తాము రైతులతో కూడా మీటింగ్లు జరిగినాయి రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు పంట మార్పిడి పెట్టుకొని షుగర్ కేన్ మనకు అవసరం ఉండే వాళ్ళకి సన్ని టూర్ పెట్టి మహారాష్ట్రకి పంపించి మేము ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ రీఓపెన్ ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం కే కేంద్ర ప్రభుత్వం బీజేపీ వాళ్ళు అసిస్టెంట్ డైరెక్టర్ రాసిండు ఎవరికి సెక్రటరీ ఉద్యోగ భవన్ వాళ్ళకి ఏంటంటే ఈ అప్గ్రేడేషన్ ఆఫ్ ద రీజనల్ స్పైస్ బోర్డు గురించి అంటే బీజేపీకి పసుపు బోర్డు ఇద్దామనే ఆలోచన లేనేలేదు వాళ్ళు స్పైస్ బోర్డును అప్గ్రేడే చేసి రీజనల్ ఆఫీస్ పెట్టేసి నాలుగేళ్ళైంది బోర్డు తగ్గించారు చప్పుద కూర్చున్నారు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పరిశుభ్ర చేయడం వల్లనే ఈ పసుపు బోర్డు వచ్చిందని చెప్పి మేము గంటా పదంగా చెప్తాము స్పైస్ బోర్డు అనౌన్స్ చేసినప్పుడు మాట్లాడింది ఇది కదా